ఈ మందసములో దేవుని శక్తి, దేవుని సన్నిధి, దేవుని ప్రభావం నాలో నా ఇంటిలో ఉంటే, దాని ఎదుట మేము సాగిలపడితే దేవుడు మమ్మల్ని ఆశీర్వదించువాడని నమ్మాడు, విశ్వసించాడు, భయపడుతున్నాడు కాబట్టి, సాష్టాంగ పడ్డాడు కాబట్టి ఆ ఓబేదెదోము యొక్క ఆశీర్వాదం ఎక్కడి వరకు వెళ్ళిందట? దావీదు పురం వరకు వెళ్ళిందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవునిలో మనం ఏం చూస్తున్నాం? ఆయన మనల్ని చూస్తున్న దేవుడు అని మనం పాడుతూ వచ్చాం. ఆయన విడిపించువాడు, నడిపించువాడు, ఏమైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు అని మనం పాడుతూ వచ్చాం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా గల చేయగల దేవునికి నువ్వెంతగా లోబడుతున్నావు? నువ్వెంతగా భయభక్తులు కలిగి ఉన్నావు? ఎంత విధేయత చూపుతున్నావు? ఎంతగా విశ్వసిస్తున్నావు? ఆయన నాతో ఉన్నాడే, నేను వెళ్ళేది ఆ మహా ఉన్నతుడైన దేవుని సన్నిధికే, ఆయనతో మాట్లాడడానికే, ఆయన స్వరం వినడానికే అని ఎంతమంది దేవుని